Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో గ్లైకాలసిస్ అంటే బాటనీ పాయింట్ ఆఫ్ లో రెస్పిరేషన్ ప్లాంట్స్ ఈ లెసన్లో మనకి గ్లైకాలసిస్, క్రెబ్స్ సైకిల్ రెండు ఎస్ఏలు ఉంటాయి. ఈ రెండు ఎస్ఏల్లో ఖచ్చితంగా ఒక essay year intermediate second year చదువుతున్న పిల్లలకి ఎస్ఏ ఇంపార్టెంటే, అలాగే ఇయర్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి బైపీసీ పిల్లలు కూడా ఈ ఎస్ఏ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఇయర్ నుంచి రెస్పిరేషన్ ప్లాంట్స్ అనేది ఫస్ట్ ఇయర్లో యాడ్ చేయడం జరిగింది. ఎన్సీ అంటే ఎన్సీఈఆర్టీని బేస్ చేసుకొని మనకి సిబిఎస్ సిలబస్ని యాడ్ చేశారు కాబట్టి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఎస్ఏ చాలా important. At the same time second year students అవుతే వాళ్ళకి కూడా ఈ ఎస్ఏ చాలా ఇంపార్టెంట్. ఇది మీరు అంటే చాలా మంది చాలా టఫ్గా ఫీల్ అవుతారు ఎస్ఏని. ఒకసారి ఈ వీడియో కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి మీరు చదివితే ఖచ్చితంగా మీకు అది హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. మీరు ఎస్ఏ కూడా హండ్రెడ్ పర్సెంట్ నీట్గా ప్రాపర్గా రాయగలుగుతారు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో గ్లైకాలసిస్ అనేది క్రెబ్స్ సైకిల్ ఏదైతే ఉందో క్రెబ్స్ సైకిల్ గ్లైకాలసిస్ రెండు ఉన్నాయి. సో ఇందులో మన గ్లైకాలసిస్ అనేది ఏంటంటే మాక్సిమం రెస్పిరేషన్ లో జరిగేటటువంటి ఫస్ట్ స్టెప్ అని చెప్పొచ్చు. అంటే first step glycolysis, second step step Krebs cycle అని చెప్పుకుంటాం. అయితే గ్లైకాలసిస్ పాయింట్ ఆఫ్ లో మనకి ఎస్ఏలో అంటే ఎస్ఏ ఇచ్చినప్పుడు క్వశ్చన్ లో మనకి ఏమవుతుందంటే ఫస్ట్ గ్లైకాలసిస్ అంటే ఏంటని అడగడం జరుగుతుంది. అలాగే గ్లైకాలసిస్ ఎక్కడ జరుగుతుందో కూడా అడగడం జరుగుతుంది, క్వశ్చన్లో ఉంటాయి ఇవన్నీ కూడాను. అలాగే ఈ రియాక్షన్స్ సంబంధించినటువంటి రియాక్షన్స్ ఏ విధంగా జరుగుతాయని చెప్పి అడగడం జరుగుతుంది. అలాగే next fate of pyruvic acid అంటే గ్లూకోజ్ నుంచి పైరువిక్ యాసిడ్ ఫామ్ అయిన తర్వాత అది ఏ విధంగా ఏ అంటే ఎన్ని వేస్ ద్వారా దాని ఫేట్ ఏంటని కూడా ఈ క్వశ్చన్ అడగడం జరుగుతుంది. వీటన్నిటి కూడా మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. So first of all glycolysis అంటే ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి, గ్లైకాలసిస్ అని హెడ్డింగ్ పెట్టండి. ఫస్ట్ మీరు ఎస్ఏ ఇచ్చినప్పుడు ఫస్ట్ గ్లైకాలసిస్ హెడ్డింగ్ పెట్టి it is the it దగ్గర మీరు గ్లైకాలసిస్ యాడ్ చేసిన పర్లేదు. It is the first step of respiration all living organisms. అన్ని లివింగ్ ఆర్గానిజమ్స్ లోని ఇది ఫస్ట్ స్టెప్ రెస్పిరేషన్ లో. ఎందుకు ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్ ఎందుకు ఇచ్చారంటే అంటే ఇది ఎరోబిక్ రెస్పిరేషన్ జరుపుకునే వాటిలో అయినా సరే ఎన్రోబిక్ రెస్పిరేషన్, ఎరోబిక్ ఎన్రోబిక్ రెండింటికి కూడా జరుగుతుంది. అంటే గ్లైకాలసిస్ అనేది కామన్ అన్నిట్లోనూ. కాబట్టి ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్ అనేది మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. It is the first step of respiration అంటే రెస్పిరేషన్ ఇది ఫస్ట్ స్టెప్. ఎందులో జరుగుతుంది? ఇన్ ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్, అన్ని ఆర్గానిజమ్స్ లో జరుగుతుంది. ఇది ఫస్ట్ అంటే మీరు స్టార్ పెట్టి అంటే స్టార్ పెట్టిన పర్లేదు, లేదా ఇది ఫస్ట్ స్టెప్ అంటే గ్లైకాలసిస్ సైడ్ ప్రతి మీరు స్టెప్ వైజ్ అంటే పాయింట్స్ అయితే రాస్తే మీకు బెటర్ ఉంటుంది. మరి సెకండ్ పాయింట్ ఏమొస్తుంది? It occurs in cytoplasm of cell. Cell లో సైటోప్లాజం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెల్ తీసుకుంటే సెల్ లో మనకి న్యూక్లియస్ ఉంది, అంతా కూడా మనం సైటోప్లాజం అంటాం. సో యాక్చువల్ గా మనకి రెస్పిరేషన్ అనేది మైటోకాండ్రియా జరుగుతుంది, మైటోకాండ్రియా జరుగుతుందని చెప్తాము. కానీ గ్లైకోజ్ అన్ని లివింగ్ ఆర్గానిజం లో జరుగుతుంది కాబట్టి అంటే ఫస్ట్ స్టెప్ ఎక్కడ జరుగుతుంది అంటే సైటోప్లాజం, సెల్ తాలూకా సైటోప్లాజం లో జరుగుతుంది. ఇది సెకండ్ పాయింట్. ఖచ్చితంగా సైటోప్లాజం ఆఫ్ the cell అని ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయాలి. దీనికి వన్ మార్క్ కానీ హాఫ్ మార్క్ కూడా మనకి స్కీమ్ ఆఫ్ వాల్యూస్ లో ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఏంటంటే the first step of respiration మనం ఏంటంటే ఫస్ట్ స్టెప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్ ఇది ఫస్ట్ స్టెప్, ఫస్ట్ పాయింట్.
సెకండ్ పాయింట్ వచ్చేసరికి it occurs in cytoplasm of the cell, అంటే సెల్ తాలూకు సైటోప్లాజం లో జరుగుతుంది. క్వశ్చన్ లో కూడా ఎక్కడ జరుగుతుందో అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా మీరు సైటోప్లాజం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసరికి వన్ మాలిక్యూల్ ఆఫ్ గ్లూకోజ్, ఇందులో మనకు ఒక గ్లూకోజ్ మాలిక్యూల్ ఏమవుతుందంటే to form two molecules of pyruvic acid. ఇక్కడ మనకి ఇలా టూ టూ పైరువిక్ యాసిడ్ అయితే ఫామ్ చేయగలుగుతుంది. అంటే థర్డ్ పాయింట్ ఏం చేస్తుందంటే ఒక మాలిక్యూల్ ఆఫ్ గ్లూకోజ్ నుంచి టు ఫామ్ ఏం చేస్తుంది, ఏం ఫామ్ చేస్తుంది, two molecules of pyruvic acid, రెండు మాలిక్యూల్స్ పైరువిక్ యాసిడ్ ఫామ్ అవడం జరుగుతుంది. దీంతో పాటు ఇంకేంటంటే ఏటీపీలు ప్రొడ్యూస్ అవుతాయి, ఎన్ఏడిహెచ్ టూ, ఎన్ఏడిహెచ్ టూ అని పర్లేదు, ఎన్ఏడిహెచ్ ప్లస్ హెచ్ ప్లస్ అని పర్లేదు, ఇది ఫామ్ అవుతుంది. దీంతో పాటు మనకి ఏటీపీ ఎన్ఏడిహెచ్ ఎనర్జీ అంటాము. సో ఎనర్జీ అనేది మీరు మెన్షన్ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు, ఇది మీరు రాయాల్సిన అవసరం కూడా లేదు. సో కాబట్టి ఏటీపీ ఎన్ఏడి రెండు కూడా ఎనర్జీ కింద చెప్తాం కాబట్టి ఎనర్జీ అంటే ఇక్కడ మనకి పైరువిక్ యాసిడ్ లో అంటే పైరువిక్ యాసిడ్ ఎన్ని ఫామ్ అవుతున్నాయి, రెండు ఫామ్ అవుతున్నాయి. దేని నుంచి, ఒక గ్లూకోజ్ నుంచి. దీంతో పాటు ఏటీపీ రిలీజ్ అవుతున్నాయి, ఎన్ఏడిహెచ్ ప్లస్ హెచ్ ప్లస్ కూడా రిలీజ్ అవడం జరుగుతుంది. సో ఇది సో ఇది మనకి గ్లైకోస్ అనేది దీని మనకి ఇంకో పేరు కూడా ఉంది, ఈఎంపీ పాత్వే కూడా అంటారు. It is also called E M P pathway అని కూడా అంటే ఎంబిడన్, మేయర్హాఫ్, పర్నాస్ ముగ్గురు సైంటిస్ట్ దీన్ని డిస్కవర్ చేశారు కాబట్టి దీన్ని ఈఎంపీ పాత్వే అని కూడా చెప్పొచ్చు. ఇది నెక్స్ట్ పాయింట్ కూడా రాసుకుని రాసుకోవచ్చు మీరు. సో ఇది ఖచ్చితంగా మీరు రాయాల్సిందే. ఇక్కడ వరకు రాసిన తర్వాత fate of pyruvic acid continue చేసినా పర్లేదు, ఇక్కడ ఆపేసి మీరు రియాక్షన్స్ మొత్తం రాసి last fate of pyruvic acid రాసినా పర్వాలేదు. సో ఫస్ట్ రియాక్షన్స్ చూద్దాం. సో రియాక్షన్ మనకి టెన్ స్టెప్స్ కింద ఉంటుంది. టెన్ స్టెప్స్ మన పక్కన నేను టెన్ స్టెప్స్ కూడా వరుసగా వేసాను. సో ఇక్కడ మనకి ఈజీ వేలో అర్థం చేసుకున్నాం. ఫస్ట్ మీరు ఫస్ట్ ఏంటంటే సబ్స్ట్రేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే మనకి బ్లూ కలర్ లోనే బ్లూ కలర్ లోనే ముందు మీరు చదివేసుకోండి. ఫస్ట్ ఏమవుతుందంటే గ్లూకోజ్. సో గ్లూకోజ్ కి యాక్చువల్ గా ఎన్ని కార్బన్స్ ఉంటాయంటే సిక్స్ కార్బన్స్ ఉంటాయి. అంటే for example first carbon, second, third, fourth, fifth, sixth, ఇలా మనకి సిక్స్ కార్బన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. అంటే గ్లూకోజ్ అనేది సిక్స్ సి కాంపౌండ్, అంటే ఆరు కార్బన్ తో ఫామ్ అయినటువంటి దాని కింద మనం చెప్పుకోవచ్చు. సో అయితే మనకి గ్లూకోజ్ కి నెక్స్ట్ వస్తే గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ వచ్చింది. అంటే అర్థం ఏంటంటే ఈ గ్లూకోజ్ లో సిక్స్త్ కార్బన్ కి ఒక ఫాస్ఫేట్ యాడ్ అయింది, సిక్స్త్ కార్బన్ కి ఒక ఫాస్ఫేట్. కాబట్టి నేను గ్లూకోజ్ సిక్స్త్ కి సిక్స్త్ కార్బన్ కాబట్టి సిక్స్ పెట్టాము, ఫాస్ఫేట్ యాడ్ అయింది కాబట్టి ఫాస్ఫేట్ వస్తాం, అంటే గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ అయింది. సో ఇక్కడ మరి సిక్స్త్ కార్బన్ కి ఫాస్ఫేట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏటీపీ. ఏటీపీ అంటే మనకి ఏంటంటే ఇక్కడ చూడండి ఎడినోసిన్ ట్రై ఫాస్ఫేట్ నుంచి ఏం ఫామ్ అయింది, ఏడిపి ఫామ్ అయింది. అంటే ట్రై ఫాస్ఫేట్ కాస్త డై ఫాస్ఫేట్ అయింది. అంటే మూడు ఫాస్ఫేట్ లో ఒక కార్బన్ ఏమైంది, ఒక ఫాస్ఫేట్ ఏమైంది, గ్లూకోజ్ కి యాడ్ యాడ్ అయింది. కాబట్టి ఏటీపీ నుంచి ఏడిపి ఫామ్ అయిందంటే ఒక ఫాస్ఫేట్ ఏమైందంటే ఈ గ్లూకోజ్ సిక్స్త్ కార్బన్ కి యాడ్ అవడం జరిగింది. కాబట్టి దీన్ని మనం గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ అంటాము. సో గ్లూకోజ్ నుంచి మనకి ఏమో జస్ట్ స్ట్రక్చర్ చేంజ్ చేసుకుంటుంది అంటే ఫ్రక్టోజ్ సిక్స్ ఫాస్ఫేట్ కింద కన్వర్ట్ అవుతుంది. అంటే glucose glucose six phosphate glucose six phosphate ఏం ఫామ్ అవుతుంది? ఫ్రక్టోజ్ సిక్స్ ఫాస్ఫేట్ ఫామ్ అవుతుంది. ఈ ఫ్రక్టోజ్ సిక్స్ ఫాస్ఫేట్ నుంచి మళ్ళీ ఇక్కడ ఏమవుతుంది చూడండి, fructose one six bis phosphate వచ్చింది. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మళ్ళీ ఏమవుతుంది, ఫస్ట్ కార్బన్ కి ఇంకొక ఫాస్ఫేట్ యాడ్ అవుతుంది. ఫస్ట్ కార్బన్ కి ఏమైంది, ఇంకో ఫాస్ఫేట్ యాడ్ అవుతుంది. కాబట్టి అంటే ఈ ఫాస్ఫేట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇక్కడ కూడా చూడండి, ఏటీపీ నుంచి ఏడిపి కన్వర్ట్ అవుతుంది. అంటే ఇక్కడ ఎనర్జీని యూటిలైజ్ చేసుకుంది. అంటే ట్రై ఫాస్ఫేట్ కాస్త ఏమైంది, డైఫాస్ఫేట్. డైఫాస్ఫేట్ ఎందుకంటే ఒక ఫాస్ఫేట్ ఏం చేస్తుంది, ఫ్రక్టోజ్ కి ఏదైతే మనకి ఫస్ట్ కార్బన్ కి ఫాస్ఫేట్ యాడ్ అవడం వల్ల fructose one six bis phosphate form అయింది. సో ఇది మనకి fructose one six bis bis ఎందుకు వాడామంటే రెండు ఫాస్ఫేట్లు ఒకే కార్బన్ కి యాడ్ అయితే మనం బై ఫాస్ఫేట్ వాడొచ్చు, కానీ డిఫరెంట్ డిఫరెంట్ కార్బన్స్ కి ఫాస్ఫేట్ యాడ్ అయింది కాబట్టి బిస్ అనే పదం వాడతాం. ఖచ్చితంగా మీరు పెట్టాలి. Fructose one six bis phosphate form అయింది. సో ఇక్కడ మనకి ఫస్ట్ మళ్ళీ చూద్దాం, గ్లూకోజ్ ఏమైంది, గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ అయింది. గ్లూకోజ్ జస్ట్ ఏమైంది, ఫ్రక్టోజ్ కింద కన్వర్ట్ అయ్యి ఫ్రక్టోజ్ సిక్స్ ఫాస్ఫేట్ అయింది. ఫ్రక్టోజ్ నుంచి మనకి ఏమైందంటే ఇంకొక ఫాస్ఫేట్ ఫస్ట్ కార్బన్ కి యాడ్ అవడం వల్ల ఫ్రక్టోజ్, అదే సిక్స్ కార్బన్ ఒక ఫాస్ఫేట్ ఉంది, ఫస్ట్ కార్బన్ కి యాడ్ ఉందో అవడం వల్ల వన్ సిక్స్, ఇక్కడ రెండు వేరు వేరు కార్బన్ కి యాడ్ అయింది కాబట్టి బిస్ వాడడం phosphate. Glucose glucose six phosphate, fructose six phosphate, fructose one six bis. ఇక్కడ వరకు మనకి సిక్స్త్ కార్బన్స్ అంటే సిక్స్ కార్బన్స్ ఉన్న కాంపౌండ్ అని చెప్పుకుంటాం. ఇక్కడ మనం చూడండి నెక్స్ట్ ఏదైతే ఫోర్త్ రియాక్షన్ ఉందో ఫోర్త్ రియాక్షన్ లో మనకి క్లీవేజ్ అవుతుంది. క్లీవేజ్ అంటే విడిపోతుంది. ఎలా విడిపోతుంది? త్రీ కార్బన్స్ ఒకదాని కింద, త్రీ కార్బన్స్ ఇంకో దాని కింద మనకి స్ప్లిట్ అవుతుంది. ఎలాగ fructose one six bis phosphate కాస్త ఏమవుతుందంటే ఇక్కడ మీరు ముందు షార్ట్ ఫామ్ గుర్తుపెట్టుకోండి, జీ త్రీ పి అంటాం. జీ అంటే గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్. అలాగే ఇంకోటి ఏంటంటే డిహెచ్ఏపి అంటాం. డి అంటే డై, హెచ్ అంటే హైడ్రాక్సీ, ఏ అంటే ఎసిటోన్, పి అంటే ఫాస్ఫేట్. ఇలా మనకి ఫామ్ అవుతుంది. కాబట్టి ఫ్రక్టోజ్ వన్ సిక్స్ బిస్ ఫాస్ఫేట్ రెండు మాలిక్యూల్స్ కింద కన్వర్ట్ అవుతుంది, రెండు కింద త్రీ కార్బన్ త్రీ కార్బన్. ఆ రెండు ఏంటంటే జీ త్రీ పి ఒకటి, డిహెచ్ఏపి ఒకటి. జీ త్రీ పి అంటే గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్, డిహెచ్ఏపి అంటే di hydroxy acetone phosphate. So ఇక్కడ మనకి నెక్స్ట్ ఫిఫ్త్ రియాక్షన్ ఏమవుతుందంటే మళ్ళీ డిహెచ్ఏపి ఏమవుతుందంటే జీ త్రీ పి గా కన్వర్ట్ అయిపోతుంది. సో కన్వర్ట్ అవుతుంది, అది మనకి నెక్స్ట్ స్టెప్ నుంచి చెప్పుకుంటాం. సో ఇలా కన్వర్ట్ అయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ నుంచి ఇవన్నీ కూడా అంటే ఫస్ట్ జీ త్రీ పి నుంచి ఒకసారి జరుగుతుంది, మళ్ళీ డిహెచ్ఏపి జీ త్రీ పి కాబట్టి మళ్ళీ ఇంకోసారి జరుగుతుంది. అంటే ఇక్కడ నుంచి జరిగిన ప్రతి రియాక్షన్ కూడా టూ టైమ్స్ జరిగినట్టు. కాబట్టి మీరు మనకి two into two into two into నేర్చుకుంటాం. సో మనకి టూ ఇంటూ టూ ఇంటూ అని ఇక్కడ రావడం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ ప్రతిది కూడా టూ టైమ్స్ జరుగుతుంది. మీరు టూ ఇంటూ వేసిన పర్లేదు, వేయకపోయిన పర్లేదు, రాసిన ప్రాబ్లం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకి జీ త్రీ పి నుంచి మనకి ఏం ఫామ్ అవుతుందంటే one three bis phosphoglyceric acid form అవుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒకటే మీకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అంటే గ్లిజరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ నుంచి one three bis phosphoglyceric acid గుర్తుపెట్టుకోవాలి జాగ్రత్తగా. So one three bis phosphoglyceric acid form అయిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ వన్ పోతుంది.
వన్ ఏమవుతుంది, ఒక ఫాస్ఫేట్ మళ్ళీ ఇక్కడ ఏడిపికి ఇచ్చేస్తుంది, అంటే ఏడిపి కాస్త ఏటీపీ అయింది. అంటే అర్థం ఏంటంటే ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. ఏడిపి అంటే డైఫాస్ఫేట్ కాస్త ట్రైఫాస్ఫేట్, డైఫాస్ఫేట్ ట్రైఫాస్ఫేట్ ఎలా అయిందంటే ఇక్కడ ఫస్ట్ కార్బన్ ఉన్నటువంటి ఏమైందంటే అది మనకి ఆ ఫాస్ఫేట్ రిమూవ్ అయిపోయి ఏడిపికి యాడ్ అవడం వల్ల ఏటీపీ కన్వర్ట్ అవుతుంది. కాబట్టి వన్ త్రీ బిస్ఫాస్ఫోగ్లిసరిక్ యాసిడ్ లో ఫస్ట్ ఫాస్ఫేట్ పోయింది కాబట్టి ఇంకేముంది, త్రీ ఉంది. సో ఇక్కడ మనకి రెండు ఉన్నాయి కాబట్టి బిస్ వాడాము, ఇక్కడ రెండు లేవు కాబట్టి ఒకటే కార్బన్ ఉంది కాబట్టి ఫాస్ఫోగ్లిసరిక్ యాసిడ్ అంటే బిస్ పోతుంది అన్నమాట. బిస్ పోయి త్రీ ఫాస్ఫోగ్లిసరిక్ యాసిడ్ రాసుకుంటాం. త్రీ నుంచి మళ్ళీ ఏమవుతుందంటే టూ ఫాస్ఫోగ్లిసరిక్ యాసిడ్ అంటే జస్ట్ మాలిక్యూల్ షిఫ్ట్ అవుతుందంటే త్రీ కాస్త టూ అవుతుంది. So three phosphoglyceric acid, two phosphoglyceric acid తర్వాత దీన్ని మనం థర్డ్ నైన్త్ వన్ వస్తే సబ్స్టెన్స్ పిఈపి అంటాం. దీన్ని పిఈపి కింద గుర్తుపెట్టి పాస్పో పాస్పో ఈనోల్ పైరువిక్ యాసిడ్ లేదా పాస్పో ఈనోల్ పైరువేట్ అన్న పర్లేదు, పైరువిక్ యాసిడ్ అన్న పర్లేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పిఈపి అంటాం, పాస్పో ఈనోల్ పైరువిక్ యాసిడ్. ఇంకా పాస్పో ఈనోల్ పైరువేట్ రాసిన అంటే పైరువిక్ యాసిడ్ అనేది ఫామ్ అవుతుంది. ఇవి రెండు ఫామ్ అవుతాయి, ఇవన్నీ కూడా రెండేసే ఫామ్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. మరోసారి టెన్ సబ్స్టెన్స్ చెప్తున్నాను. Glucose, glucose six phosphate, fructose six phosphate, fructose one six bis phosphate నుంచి రెండు ముక్కలు అవుతుంది. ఇది ఒకటి జీ త్రీ పైన ఇంకోటి డిహెచ్ఏపి అవుతుంది. G three పైన గ్లిసరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్, డిహెచ్ఏపి డైహైడ్రాక్సీ ఎసిటోన్ ఫాస్ఫేట్. ఇది మళ్ళీ ఏమవుతుంది, డిహెచ్ఏపి కాస్త మళ్ళీ జీ, ఇది ఎలా ఈ రియాక్షన్ ఒకసారి జరిగిపోతుంది. మళ్ళీ డిహెచ్ఏపి ఏమవుతుంది, మళ్ళీ జీ త్రీ గా కన్వర్ట్ అయ్యి మళ్ళీ ఏమవుతుంది, ఈ రియాక్షన్స్ అవుతాయి. అంటే గ్లిసరాల్డిహైడ్ త్రీ ఫాస్ఫేట్ నుంచి ఏమవుతుంది, వన్ త్రీ బిస్ ఫాస్ఫోగ్లిసరిక్ యాసిడ్, ఒక ఫాస్ఫేట్ పోవడం ఏమవుతుంది, three phosphoglyceric acid. Molecular shift జరిగి త్రీ కాస్త టూ అవుతుంది, ఇక్కడ త్రీ ఇది two, two phosphoglyceric acid. Next ఏమవుతుంది, phospho enol pyruvic acid, pyruvic acid. ఇలా మనకి ఒక్క గ్లూకోజ్ నుంచి రెండు పైరువిక్ యాసిడ్లు ఫామ్ అవుతాయి. ఇది అయితే ఇక్కడ మీరు నెక్స్ట్ గుర్తుపెట్టుకోవాలంటే ఎక్కడెక్కడ ఏటీపీలు ప్రొడ్యూస్ అవుతుంది, ఎక్కడెక్కడ ఏటీపీలు యూటిలైజ్ అవుతుంది, ఎక్కడెక్కడ హెచ్ టూ రిలీజ్ అవుతుంది, ఎక్కడెక్కడ ఎన్ఏడిహెచ్ టూ ప్రొడ్యూస్ అవుతుంది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు సింపుల్ సింపుల్ ఏంటంటే ఫస్ట్ ఒకటి, ఫస్ట్ రియాక్షన్ ఒకటి, థర్డ్ రియాక్షన్ ఒకటి, సెవెంత్ రియాక్షన్ ఒకటి, టెన్త్ రియాక్షన్ ఒకటి. సో వన్ త్రీ అంటే ఫస్ట్ రియాక్షన్ లోను థర్డ్ రెండిట్లో కూడా ఏటీపీ యూటిలైజ్ అవుతుంది. అంటే అర్థమేంటి, ఏటీపీ నుంచి ఏడీపీ ఫామ్ అవుతుంది. అంటే ఫస్ట్ రియాక్షన్ లో కూడా ఏటీపీ నుంచి ఏడీపీ ఫామ్ అవుతుంది, థర్డ్ రియాక్షన్ కూడా అవుతుంది ఏటీపీ నుంచి ఏడీపీ ఫామ్ అవుతుంది. ఈ రెండు ఎనర్జీ కన్జ్యూమ్ అవుతున్నాయి, వాడుకుంటుంది, ఫాస్ఫేట్ ని వాడుకుంటుంది. మరి ఎనర్జీ రిలీజ్ అయ్యే స్టెప్స్ ఏంటంటే సెవెంత్ ఒకటి, టెన్త్ ఒకటి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ సెవెంత్ సెవెంత్ లో కూడా మనకి ఏమవుతుంది, ఏడీపీ నుంచి ఏటీపీ అంటే ఎనర్జీ ప్రొడ్యూస్. ఇవి రెండు సార్లు జరుగుతుంది, ఇవన్నీ కూడా రెండే సార్లు జరుగుతాయి. నెక్స్ట్ టెన్త్ రియాక్షన్ కూడా ఏమవుతుంది, ఏటీపీ ఏడీపీ నుంచి ఏటీపీ ఫామ్ అవుతుంది. సో ఇది కూడా రెండు సార్లు ఫామ్ అవుతుంది, ఎందుకంటే ఇలా ఒకసారి జరుగుతుంది, మళ్ళీ డిహెచ్ఏపీ నుంచి ఒకసారి జరుగుతుంది. ఇవన్నీ కూడా రెండేసి రెండేసి ఫామ్ అయినట్టు గుర్తుపెట్టుకోండి. అంటే first third seventh tenth, first third లో ఏటీపీ నుంచి ఏడీపీ ఫామ్ అవుతుంది, సెవెంత్ టెన్త్ లో ఏడీపీ నుంచి ఏటీపీ ఫామ్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సెవెంత్ రియాక్షన్ ముందు రియాక్షన్ లో మనకి సిక్స్త్ రియాక్షన్ ఏమవుతుందంటే ఎన్ఏడి ప్లస్ నుంచి ఎన్ఏడిహెచ్ టూ లేదా ఎన్ఏడిహెచ్ ప్లస్ హెచ్ ప్లస్ రాసిన పర్లేదు, N A D plus N A D H two form అవుతుంది. ఇది మనకి sixth sixth step. So ఇది నెక్స్ట్ నైన్త్ స్టెప్ దగ్గర ఏమవుతుంది, హెచ్ టూ రిలీజ్ అవుతుంది, హెచ్ టూ రిలీజ్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే వన్ త్రీ, సిక్స్ దగ్గర ఎన్ఏడిహెచ్ టూ, సెవెన్ దగ్గర ఏటీపీ ఫామ్ అవుతుంది, టెన్త్ దగ్గర మళ్ళీ ఏటీపీ ఫామ్ అవుతుంది, నైన్ దగ్గర హెచ్ టూ రిలీజ్ అవుతుంది. ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఇంకొక మోస్ట్ టఫెస్ట్ ప్రాబ్లం మీకు అందరూ వచ్చేది ఏంటంటే ఎంజైమ్స్ గుర్తుండవు. సో ఎంజైమ్స్ కి ఒకటే మీరు సింపుల్ చిన్న లాజిక్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే ఏటీపీ ఏటీపీ యూటిలైజ్ అవుతుందో అంటే first step third step A T P utilize అవుతుంది కాబట్టి ఇక్కడ మనకి ఇన్వాల్వ్ ఎంజైమ్ కైనేజ్ అవుతుంది. ఇది కూడా కైనేజ్, ఇది కూడా కైనేజ్, గుర్తుపెట్టుకోండి, కైనేజ్ కైనేజ్. అలాగే ఏటీపీ ప్రొడ్యూస్ అయ్యే కూడా కైనేజ్ అవుతాయి, అంటే సెవెంత్ స్టెప్ కూడా కైనేజ్ ఉంటుంది, టెన్త్ స్టెప్ దగ్గర కూడా మనకి కైనేజ్ ఉంది. అంటే మొత్తం నాలుగు కైనేజ్ వస్తున్నాయి. అంటే టెన్ రియాక్షన్స్ లోనే మీకు ఆల్రెడీ ఫోర్ తెలిసిపోయినాయి. ఎక్కడెక్కడ ఫస్ట్, థర్డ్, సెవెంత్, టెన్త్, ఈ నాలుగు కూడా కైనేజ్లే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎక్కడైతే స్ట్రక్చర్ చేంజ్ అవుతుందో దాన్ని మనం ఐసోమరేజ్ అంటాం. స్ట్రక్చర్ ఎక్కడ చేంజ్ అయింది? సెకండ్, అంటే గ్లూకోజ్ కాస్త ఫ్రక్టోజ్ అయింది కాబట్టి ఇక్కడ మనకి ఏమైంది? ఐసోమరేజ్ ఉంది. అలాగే డిహెచ్ఏపి కాస్త ఏమవుతుంది? జీ త్రీ పి అవుతుంది. ఇది కూడా జస్ట్ చేంజ్ అయింది కాబట్టి ఇక్కడ కూడా ఏమవుతుంది? ఐసోమరేజ్ ఉంటుంది. సో మనకి రెండు ఐసోమరేజ్ రావడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. వన్, త్రీ, సెవెన్, టెన్ కైనేజ్లు, సెకండ్ది నెక్స్ట్ ఫిఫ్త్ది కూడా రెండు కూడా ఐసోమరేజ్. ఇంకా మీరు గుర్తుపెట్టుకో క్లీవేజ్ వచ్చిన దగ్గర ఏమవుతుంది? ఆల్డోలేజ్ గుర్తుపెట్టుకోండి, ఆల్డోలేజ్ గుర్తుపెట్టుకోండి. ఇది క్లీవేజ్ దగ్గర ఆల్డోలేజ్ వస్తుంది. నెక్స్ట్ ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అవుతుంది కదా, ఎక్కడ ఎన్ఏడిహెచ్ టూ ఫామ్ అయినా అక్కడ మనకి డిహైడ్రోజనేజ్ అంటాం, ఈ ఎంజైమ్ అవుతుంది. అంటే సిక్స్త్ రియాక్షన్ ఏమవుతుంది? డిహైడ్రోజనేజ్ వస్తుంది. ఇక మనకి రెండు ఉన్నాయి ఏమంటే మనకి నైన్త్ రియాక్షన్ ఎనోలేజ్, అలాగే మనకి ఎయిత్ రియాక్షన్ మ్యూటేజ్, ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆల్డోలేజు, మ్యూటేజు, ఎనోలేజ్, లాస్ట్ మనకి మళ్ళీ కైనేజ్ వస్తుంది. ఇవి మీరు కొద్దిగా గుర్తుపెట్టుకోవాలి, ఇవి రిమైనింగ్ అవి కూడాను. సో ఇది దీని తర్వాత ఇంకొక ఇబ్బందికరం ఏంటంటే సైడ్ హెడ్డింగ్స్, అంటే రియాక్షన్ నేమ్స్ కూడా మనం రాయాల్సి. అంటే ఇది మొత్తం ఇలా ఫ్లో చార్ట్ వేసిన తర్వాత ఫస్ట్ రియాక్షన్ అంటే స్టెప్ వన్, స్టెప్ వన్ ఏమవుతుంది? పాస్పోరైలేషన్ అంటాం. ఎక్కడైతే ఏటీపీ యూటిలైజ్ అవుతుందో దాన్ని మనం పాస్పో అంటే ఫస్ట్ రియాక్షన్ పాస్పోరైలేషన్. అంటే ఫస్ట్ స్టెప్ వన్ నుంచి ఏం రాస్తారు మీరు? పాస్పోరైలేషన్ రాసి ఈ ఇది ఇది వేసి అంటే గ్లూకోజ్ నుంచి ఏం ఫామ్ అవుతుంది? యారో పెట్టి గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ ఫామ్ అవుతుంది. అంటే ఫస్ట్ స్టెప్ పాస్పోరైలేషన్ పెట్టి గ్లూకోజ్ యారో పెట్టి అంటే గ్లూకోజ్ ముందుని తర్వాత యారో అవుతుంది గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్ ఫామ్ అవుతుంది. ఇక్కడ మనకి ఏటీపీ ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఏటీపీ రాస్తే ఇక్కడ ఏడీపీ రాస్తాం. సో గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడైతే ఏటీపీ ప్రొడ్యూస్ అంటే యూటిలైజ్ అవుతుందో అంటే ఫస్ట్ స్టెప్ థర్డ్ స్టెప్ లో యూటిలైజ్ అవుతుంది కాబట్టి రెండు కూడా పాస్పోరైలేషన్, ఇది పాస్పోరైలేషన్, ఇది పాస్పోరైలేషన్. నెక్స్ట్ ఏటీపీ ఎక్కడైతే రిలీజ్ అవుతుందో అక్కడ మనకి డి పాస్పో, ఇది పాస్పోరైలేషన్, ఇది డి పాస్పోరైలేషన్. అంటే seventh step D phosphorylation, tenth step కూడా డి పాస్పోరైలేషన్. వాటర్ మనం రిలీజ్ అవుతుంది, వాటర్ రిలీజ్ అయిపోతుంది కాబట్టి దీన్ని అంటాం డీహైడ్రేషన్ అంటాం, డీహైడ్రేషన్ అవుతుంది నైన్త్ రియాక్షన్. నెక్స్ట్ త్రీ కాస్త టూ అయింది కాబట్టి దీన్ని మనం ఇంటర్ మాలిక్యులర్ షిఫ్ట్ అంటాం. సో అలాగే నెక్స్ట్ ఏంటంటే ఎక్కడైతే విడిపోతుందో అంటే ఫస్ట్ ఏంటి ఫాస్ఫోరైలేషన్, సెకండ్ ఏమైంది గ్లూకోజ్ ఫ్రక్టోజ్ అయింది కాబట్టి ఐసోమరైజేషన్ వచ్చింది. గ్లూకోజ్ నుంచి గ్లూకోజ్ సిక్స్ ఇక్కడ మనకి ఏటీపీ యూటిలైజ్ అవుతుంది కాబట్టి ఫాస్ఫోరైలేషన్ అయింది. నెక్స్ట్ విడిపోతుంది, విడిపోతే దాన్ని మనం క్లీవేజ్ అంటాం. అంటే ఫోర్త్ స్టెప్ ఏమవుతుంది క్లీవేజ్. క్లీవేజ్ అని ఏం రాస్తారు మీరు? గ్లూ ఫ్రక్టోజ్ సిక్స్ ఫాస్ఫేట్ వేసి యారో పెట్టి ఏమవుతుంది జీ త్రీ పి ఒకటి ప్లస్ డిహెచ్ఏపి ఒకటి ఫామ్ అవుతుంది. ఇది మనకి ఇక్కడ నెక్స్ట్ ఫిఫ్త్ ఫిఫ్త్ రియాక్షన్ ఏమవుతుంది, డిహెచ్ఏపి కాస్త ఏమవుతుంది మళ్ళీ జీ త్రీ పి అవుతుంది fifth reaction isomerase. So isomerase enzyme involve అవుతుంది కూడా ఐసోమరేజ్ అంటాం. ఐసోమరేజ్ ఇన్వాల్వ్ అయిన ప్రతిదాన్ని కూడా మనం ఐసోమరేజ్ అంటాము. కైనేజ్ ఇన్వాల్వ్ అయిన ప్రతిదాన్ని కూడా మనం ఫాస్ఫోరైలేషన్ అంటాం, గుర్తుపెట్టుకోవాలి. అలానే కైనేజ్ ఇక్కడ సెవెంత్ టెన్త్ వచ్చేసరికి డీఫాస్ఫోరైలేషన్ అంటాం, గుర్తుపెట్టుకోవాలి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి N A D H two form and dehydrogenase కదా, ఈ రియాక్షన్ పేరు ఆక్సిడేషన్ అంటాం, sixth reaction. Seventh reaction already మేము చెప్పుకున్నాం డీఫాస్ఫోరైలేషన్, టెన్త్ కూడా డీఫాస్ఫోరైలేషన్, నైన్త్ కూడా చెప్పుకున్నాం హెచ్ టూ రిలీజ్ అయింది కాబట్టి డీహైడ్రేషన్ అంటాము, వాటర్ పోతుంది కాబట్టి. త్రీ కాస్త టూ అవుతుంది కాబట్టి ఇంటర్ మాలిక్యులర్ షిఫ్ట్ అంటాం. సో ఇలా మీరు రాసి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టెప్ ఇది సెవెంత్ స్టెప్ ఉంది డీఫాస్ఫోరైలేషన్ రాస్తారు. సో ముందుది వెనక వేసి అంటే ముందు వన్ త్రీ బిస్ ఫాస్ఫోగ్లిసరిక్ యాసిడ్ యారో పెట్టే వస్తుంది, త్రీ ఫాస్ఫోగ్లిసరిక్ యాసిడ్ రావడం జరుగుతుంది. సో ఇలా రాసిన తర్వాత ఇంక లాస్ట్ వన్ ఏం రాయాలంటే fate of pyruvic acid. So fate of pyruvic acid వచ్చేసరికి అంటే గ్లూకోజ్ నుంచి పైరువిక్ యాసిడ్ ఫామ్ అయింది, నెక్స్ట్ ఇది ఏమవుతుంది
ఫోన్ వస్తుంది.
అంటే పైరువిక్ యాసిడ్ నెక్స్ట్ ఏమవుతుంది ఎలా వెళ్తుంది అంటే ఇక్కడ next fate of pyruvic acid first point ఏం రాస్తారంటే it is depending on cell, అంటే సెల్ కి ఏమి నీడ్ ఉందో దాన్ని బట్టి అది మారుతుందని చెప్తున్నాం. సో సెల్ నీడ్ మీద బేస్ అవుతుంది, ఇంకా ఏంటంటే and availability of oxygen, oxygen ఉందా లేదా దాని మీద డిపెండ్ అవుతుంది. అయితే పైరువిక్ యాసిడ్ ఏమవుతుందో చూద్దాం. పైరువిక్ యాసిడ్ లో first reaction first second point వచ్చేసరికి in aerobic respiration. So aerobic respiration అంటే anaerobic sorry so in anaerobic respiration anaerobic respiration అంటే అర్థం ఏంటి, where oxygen is not available, oxygen లేకపోతే అది ఏమవుతుందంటే పైరువిక్ యాసిడ్, ఈ పైరువిక్ యాసిడ్ ఏమవుతుంది will be converted into ethanol, అంటే ఇథైల్ ఆల్కహాల్ అనొచ్చు, అంటే ఆల్కహాల్ కింద కన్వర్ట్ అవుతుంది. ఇథైల్ ఆల్కహాల్ కింద కన్వర్ట్ అవ్వచ్చు, లేదా సెకండ్ ఏంటంటే లాక్టిక్ యాసిడ్ కూడా జరగవచ్చు. సో ఇథైల్ ఆల్కహాల్ కింద కన్వర్ట్ అవ్వచ్చు. ఎప్పుడు జరుగుతుంది ఇథైల్ ఆల్కహాల్ కింద లాక్టిక్ ఆక్సిజన్ లేనప్పుడు? దీన్ని మనం ఏమంటాం ఎన్రోబిక్ రెస్పిరేషన్ are fermentation అంటాం. ఫెర్మెంటేషన్ అన్నా ఎన్రోబిక్ రెస్పిరేషన్ అన్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఫేట్ ఆఫ్ పైరువిక్ యాసిడ్ లో ఫస్ట్ ఏమవుతుంది, ఇన్ కేస్ ఆక్సిజన్ అవైలబిలిటీ లేకపోతే పైరువిక్ యాసిడ్ ఏమవుతుందంటే ఇథైల్ ఆల్కహాల్ కింద కానీ లాక్టిక్ యాసిడ్ కింద కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ అనుకోండి, పైరువిక్ యాసిడ్ ఏమవుతుంది ఇథైల్ ఆల్కహాల్ కన్వర్ట్ అవుతుంది. లేదు బ్యాక్టీరియా అనుకోండి లాక్టిక్ యాసిడ్ కన్వర్ట్ అవుతుంది. సో మనకే మనకే కొన్ని కొన్ని కండిషన్స్ లో ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎక్కువ ఆక్సిజన్ అవైలబిలిటీ లేనప్పుడు అక్కడ కూడా లాక్టిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. అప్పుడు మనకి క్రాంప్స్ వస్తాయని చెప్తాం.
లేదు. ఇంకోటి ఏంటంటే ఇన్ ఏరోబిక్ రెస్పిరేషన్, ఏరోబిక్ అంటే ఏంటి? ఆక్సిజన్ అవైలబిలిటీ ఉంటే, వేర్ is oxygen availability ఉంటే pyruvic acid will be completely oxide. అప్పుడు కంప్లీట్ గా ఆక్సిడైజ్ అయ్యి ఏమవుతుంది? సిఓ టూని హెచ్ టూ ఓని రిలీజ్ చేస్తుంది. దేనిలో? క్రెబ్స్ సైకిల్ ద్వారా. సో క్రెబ్స్ సైకిల్ అనేది మనకి ఏరోబిక్ రెస్పిరేషన్ లో కలుగుతుంది. అంటే ఫేట్ ఆఫ్ పైరువిక్ యాసిడ్ కి పైరువిక్ మూడు వేస్ ఉన్నాయి, మూడు వేస్. ఆక్సిజన్ అవైలబిలిటీ ఉంటే ఏమవుతుంది? ఫస్ట్ క్రెబ్స్ సైకిల్కి వెళ్ళిపోతుంది. ఆక్సిజన్ అవైలబిలిటీ లేదు, లేనప్పుడు రెండు ఉన్నాయి. ఎలాగా? ఆల్కహాల్ కింద కన్వర్ట్ అవ్వచ్చు, లేదా లాక్టిక్ యాసిడ్ కింద కన్వర్ట్ అవ్వచ్చు. ఇది మనకి ఫేట్ ఆఫ్ పైరువిక్ యాసిడ్ అని చెప్తాం. ఓకే, ఇది గ్లైకాలసిస్ సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు ఎంతగానో తెలుపు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.